సినిమా ఒక రంగుల ప్రపంచం. ఇక్కడ ఎప్పుడు ఎవరి లైఫ్ ఎలా మారుతుందో ఎవరూ ఊహించలేరు. మరీ ముఖ్యంగా హీరోయిన్ల విషయంలో ఈ డోస్ కాస్త ఎక్కువే కనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళని ఎదిరించి ఎన్నో ఆశలతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి ఎన్నో కష్టాలను ఓర్చుకొని స్టార్ హీరోయిన్లుగా ఇండస్ట్రీలో దూసుకుపోతూ ఉంటారు. అలా కోటి ఆశలతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి తిరుగులేని స్టార్గా ఎదిగింది ఈ ముద్దుగుమ్మ. ఆ ముద్దుగుమ్మ మరెవరో కాదు, హీరోయిన్ సారిక. ఇప్పటి తరానికి సారిక గురించి పెద్దగా తెలియదు, కానీ ఒకప్పుడు అసలు సారిక క్రేజ్ మామూలుగా ఉండేది కాదు. 5 ఏళ్ల నుంచే సినిమాల్లో నటించడం మొదలుపెట్టారు సారిక. ఆమె చిన్నతనంలోనే ఇంట్లో గొడవలతో తండ్రి ఆ ఫ్యామిలీని విడిచిపెట్టేశాడు. ఆ తర్వాత సారికనే ఆ ఫ్యామిలీకి వెన్నెముక అయింది. కొడుకులా కష్టపడుతూ ఫ్యామిలీకి అండగా నిలబడింది. 1967లో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాక సారిక ఇప్పటికీ సినిమాల్లో నటిస్తూనే ఉంది. నిజానికి ఇప్పటి తరానికి సారిక గురించి పెద్దగా తెలియదు, కానీ ఒకప్పుడు సారిక అంటే పెద్ద సంచలనం. మరీ ముఖ్యంగా 80వ దశకంలో ఇండస్ట్రీని ఏలిన ముద్దుగుమ్మ. అదే టైంలో అప్పటికే ఇండస్ట్రీలో బిగ్ స్టార్గా రాణిస్తున్న కమల్ హాసన్తో రిలేషన్షిప్ని కొనసాగిస్తూ వచ్చారు. కొన్నాళ్ల పాటు డేటింగ్లో ఉన్న ఈ జంట పెళ్లికి ముందు శృతి హాసన్కు జన్మనిచ్చింది. శృతి హాసన్ పుట్టిన 2 ఏళ్లకు కమల్ తన భార్యకు విడాకులిచ్చి సారికను పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత అక్షర హాసన్కు జన్మనిచ్చింది. 16 ఏళ్ల పాటు కలిసిమెలిగిన కమల్ సారికలు 2004లో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కమల్ హీరోయిన్ గౌతమిని పెళ్లి చేసుకోగా సారిక మాత్రం ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఉంది. తమిళంలో సారికకి కేవలం 2 సినిమాల్లో మాత్రమే నటించింది. అందులో ఒకటి కమల్ హాసన్తో టిక్ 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 అనే మూవీ తర్వాతనే వీరిద్దరూ కలిసి రిలేషన్లో ఉన్నారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా హీరోయిన్ సారిక లైఫ్ గురించి. మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.